Welcome to mana news. Kamasani Balaji ఆధ్వర్యంలో రా కదలిరా బహిరంగ సభకు సిద్ధమైన దిగువపల్లాలు పంచాయతీ తెలుగు తమ్ముళ్లు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం రామానాయుడుపల్లి వద్ద Chandrababu బహిరంగ సభకు దిగువపల్లాలు గ్రామ పంచాయతీ కమిటీ సభ్యులు భీమినేని అభిమాని బాలాజీరెడ్డి ఆధ్వర్యంలో 100కు పైగా తరలి వెళ్లిన తెలుగుదేశ కుటుంబాలు. కామసాని బాలాజీరెడ్డి మాట్లాడుతూ వచ్చేది చంద్రబాబే, ఈసారి జీడీ నెల్లూరులో వన్ సైడ్ గా tdp అధికారంలోకి రావడం తథ్యం. థామస్ గారిని ఎమ్మెల్యేగా చూడడానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నామని అన్నారు బాలాజీ. అలాగే పల్లాలుగడ్డ తెలుగుదేశం అడ్డాగా మారుస్తామని అన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
జై Chandrababu, Chandrababu నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, థామస్ అన్న గారి నాయకత్వం.
మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
జై దిగువ బలాలు, జై దిగువ బలాలు, థామస్ అన్న గారి నాయకత్వం, జై థామస్, జై థామస్, జై థామస్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అట్టే తీసుకో బాబా, అట్టే తీసుకుంటానే లాస్ట్ దాకా పో. సుమోలు ఎన్నో అట్లా ఉండవు మరి అట్లే పో.
ఖాళీగా ఎక్కువ ఉన్నారా?
ఎక్కువ ఉండే వాళ్ళు దాన్ని బండి ఖాళీ, కొంచెం ఖాళీ బండి కలిసి కానీ ఇంకా లేట్ అయితే.
కదలి రండి తెలుగుదేశ త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.